వనపర్తి పట్టణ మండల BRS.యువత విద్యార్థి ఆత్మీయ సమ్మేళనం నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న యువ విద్యార్థి నాయకులు నిరంజన్ రెడ్డి రాబోవు తరాలకు చరిత్రలో నిలిచిపోయే శాశ్వత అభివృద్ధి పనులు చేశారని, కానీ కాంగ్రెస్ అమలు కాని హామీలు దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిందని అన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న యువ విద్యార్థి నాయకులు కార్యకర్తలను ఆత్మీయంగా పలకరించి వారికి రాజకీయ భవిష్యత్తు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ రాబోవు కాలంలో యువత విద్యార్థి నాయకులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ముప్పై శాతం సీట్లు కేటాయించి వారిని భావితరం నాయకులుగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. స్వార్థపరులు తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీ వీడుతున్నారని వారికి ప్రజలు బుద్ధి చెబుతారని, ఈ సమయంలో పార్టీ కోసం పనిచేసిన వారిని గుర్తించి సముచిత స్థానం కల్పిస్తామని అన్నారు. సీఎం ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరితే బూతులు తిడుతూ సంక్షేమ పథకాలలో కోతతో తిరోగమన పరిపాలన కొనసాగిస్తున్నాడని, బూతుల ముఖ్యమంత్రికి బూతులతోనే ప్రజలు బుద్ధి చెబుతారని నిరంజన్ రెడ్డి హెచ్చరించారు.
గొప్ప నుంచి కూడా అదే. ఇప్పుడు ఈ సుప్పుడు గుర్రాలు మేపుడు గుర్రాలు వచ్చినాయి, కడుపు నిండా తిన్నాయి, మళ్ళీ పోతున్నాయి. కానీ కష్టం చేసిన వాళ్ళు ఎప్పటిలాగా అట్లే ఉన్నారు, ఉంటారు కూడా. రేపు ఎక్కడైనా నియోజకవర్గంలో ప్రజల అభిష్టం మేరకు మార్పు జరిగితే, ప్రజలు కోరుకున్న విధంగా మార్పు జరిగితే తండోపతండాలుగా ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అట్లా గుంపు గుంపు ఇట్లున్నది ఇట్లా తిరగబడిపోతారు. కానీ నాయకుడు అనేవాడు ఒక్కడే, ప్రజలు కార్యకర్తలు గెలిపించిన నాయకుడు ఒక్కడే వాడిపోయి ఈ కండువా బదులు ఇంకో కండువా వేసుకుంటే వాడి కాడికే పోతాడు తప్ప మిగతా అంతా ఉన్న కాడనే ఉంటుంది. అది మన కళ్ళకి కనిపిస్తుంది. హామీలను అమలు చేయించే పని వీళ్ళు చేస్తారా? వాళ్ళు మాట్లాడే మాటలు ఏంది? పోయేటోడు ఎందుకు పోతున్నావు అంటే పనులు అయితే లేవు, వాళ్ళు పోతే పనులు ఏం పనులు అయితే ప్రజల పనులు కదా మీకు అయ్యేటువంటి అన్నట్లు అంటే మీ పైరవీలు మీ సొంత పనులు అయితే అయినట్లు ఆ పనుల కోసం పోతారు, అంతే కదా. ఇది ప్రజలు గ్రహించరా? ఓట్లేసి గెలిపించిన ప్రజలు ఇది గ్రహించరా? తెలియదా ప్రజలకు? పనిచేసి గెలిపించిన నాయకుల కార్యకర్తలకు తెలియదా? వీడిని మేము గెలిపిస్తానంటే లంగపోయి దాంట్లో చేరాలని తిడతలేరు, తూతూ అని తిడతలేరు. మంది తిట్టినా సరే ఉమ్మించినా సరే తుడుచుకుంటున్నారు తప్ప విలువలకు తెలియదు కళ్ళు ఇచ్చేస్తుంది. పొద్దునే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే మాట్లాడిన నాతో, పాత మిత్రుడు ఆయన.